దేవుడు నీవెక్కడ? గుడిలోనా, చర్చిలోనా, మసీదులోనా, బడిలోనా, పల్లెలోనా, పట్నంలోనా, ఎక్కడున్నావయ్యా నువ్వు? ఈ ప్రశ్న నేను అడుగుతుంటే మీకు అందరికీ చాలామందికి ఆశ్చర్యం వేస్తుండొచ్చు, వీడెవర్రా మూర్ఖుడని. మూర్ఖుడు కాదు, ఒక్క ప్రశ్నలో నుంచే మీకు ఎన్నో సమాధానాలు దొరుకుతాయి. మీరు నిజంగానే దేవుణ్ణి గౌరవిస్తున్నారా? దేవుణ్ణి గౌరవిస్తే, దేవుణ్ణి గౌరవించేటప్పుడు మనము, నేను ఒక చిన్న కథ చెప్తాను మీకు. హిరణ్య కశ్యపుడు అని ఒక రాక్షసుడు ఉంటాడు. పూర్వకాలంలో హిరణ్య కశ్యపుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను శివభక్తుడు. నారాయణ్ణి లేడు అని చెప్పి నారాయణ నారాయణుడు అనే పదం వినడానికే ఒప్పుకునేవాడు కాదు. అతని కొడుకు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడేమో పుట్టుకతోటే నారాయణ భక్తుడుగా పుడతాడు. వాళ్లకు ఇద్దరికి తండ్రి కొడుకులకు వైరుధ్యం వస్తుంది. వాళ్ళు తండ్రి ఎంత మార్చాలని చూసినా కొడుకు మారడు. అందుకని కొడుకును ఒక రోజు గచ్చి గట్టిగా అడుగుతాడు, నీ దేవుడు ఎక్కడున్నాడో చూపి అంటే, అప్పుడు ప్రహ్లాదుడు చెప్తాడు, అందుగలడు ఇందు లేడని సందేహమలదు, ఎందెందు వెతికినా అందందే గలడు, సర్వోపగతుండు అని చెప్తాడు. అంటే దాని అర్థం ఏంటంటే, ఆయన హిరణ్యకశిపుడు అడుగుతాడు కదా, ఈ స్తంభంలో చూపించంటే స్తంభంలోనే ఉంటాడు చూడంటే, స్తంభాన్ని కొడితే దాంట్లో నుంచి నరసింహస్వామి బయటకు వచ్చి హిరణ్యకశిపుణ్ణి చంపుతాడు. అది ఒక కథ. అయితే ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతి చాలా ఉంది, కానీ మనం ఏం చేస్తున్నామో మనకే తెలియదు. ఊరికే ఇప్పుడు దేవుడికి మనిషి ఎంతో పెండలోని పురుగు కూడా అంతే, ఓ కుక్క కూడా అంతే, ఓ నక్క కూడా అంతే, ఓ ఏనుగు కూడా అంతే, ఓ పంది కూడా అంతే. మనం ఎంత మనం కూడా ఒక జంతువులాగానే, మనిషికి దేవుడికి దేవుడికి మనిషి కూడా ఒక పురుగులాగానే. మనం ఏమనుకుంటామంటే మనం ఏదో గొప్ప, మనకి అన్నీ ఉన్నాయి అనుకుంటాం. అది కాదు. అసలు దేవుడు పరమాత్ముడు ఉంటే అంతటా ఉంటాడు. Is almighty, సర్వంతర్యామి. ఉంటే అక్కడ అంతటా ఉంటాడు, లేకపోతే ఎక్కడా ఉండడు. ఈ రెండే సిద్ధాంతాలు ఉండాలి. కానీ ఈ మధ్యలో ఈ గుళ్ళు, మసీదులు, చర్చిలు ఒక వర్గం వారి లాభాల కోసం ఇవి పుట్టించినటువంటివి. కానీ వాటికి ఎంతగా మనిషి బలహీనుడైపోయిందంటే గుడికి, చర్చికి, మసీదుకి వెళ్ళకపోతే మాకు అసలు స్వర్గలోక స్వర్గలోక ప్రాప్తి చెందము, మేము మా మా జీవితానికి అసలు అర్థమే లేదనే స్థితికి వెళ్ళిపోయిండు మనిషి జీవితం. ఎంతగా అంటే దేవుడు అంటే ఒక భయము, మసీద్ అంటే ఒక భయము, గుడ్ చర్చి అంటే ఒక భయము, అక్కడికి వెళ్ళకపోతే మాకు శిక్షిస్తాడు అనేటువంటి ఒక భ్రమలో బతికేస్తున్నాము. నిజానికి మీరు దేవుని నమ్మితే తప్పు చేయకండి. తప్పు చేసి దేవుని మొక్కితే లంచం ఇచ్చినట్లు అవుతుంది. అది మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం. మీరు ఎన్ని తప్పులు చేసి మేము మొక్కితే మా తప్పులన్నీ దేవుడు క్షమిస్తాడు అంటే అది మీ అవివేకం మాత్రమే. దేవుడు ఉంటే అతను చేసిన పని ఏంటంటే మనం ఆల్రెడీ పుట్టి చేసిండు, ఇంకా మనం మన పని మనం నిర్వర్తించాలా. దేవుని నమ్మితే గుళ్ళోనే ఉంటాడని నమ్మడం కూడా ఉత్త భ్రమ.
మన పూర్వీకులు దాదాపుగా మన మనిషి పుట్టిన తర్వాత ఎన్నో ఇరవై ఐదు లక్షల క్రితం మనిషి పుడితే దేవుడి ప్రస్తావన వచ్చింది. పది పదిహేను వేల సంవత్సరాల క్రితం మాత్రమే దేవుడి ప్రస్తావన వచ్చింది. అందులో నాలుగైదు వేల సంవత్సరాల క్రితం నుంచే గుళ్ళు గోపురాలు వచ్చినాయి. అంటే మీకే మీరే అర్థం చేసుకోండి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి. మనిషి యొక్క ఇవన్నీ మనిషి యొక్క కల్పనలు మాత్రమే. నిజమైన దేవుడికి వాళ్ళు దాదాపుగా మనిషి ముప్పై నలభై వేల సంవత్సరాలు పొద్దున్నే లేవంగానే సూర్య నమస్కారం చేసుకునేవాడు. దాంట్లో ఒక అర్థం ఉంది. మీరు కూడా దేవుణ్ణి నమ్మితే తప్పులు చేయకండి. మీకు మొక్కాలనుకుంటే ఎటువైపు తిరిగి దండం పెట్టుకున్నా అటువైపే దేవుడు ఉంటాడు. మీరు గుల్లోనే ఉంటాడు దేవుడు అంటే ఇక్కడ లేడని ఒప్పుకున్నట్లు, ఇక్కడ లేడు గుల్లోనే దేవుడు ఉంటాడు అని చెప్పి మీరు అనుకుంటే అది మీ భ్రమ మాత్రమే. దేవుడు ఉంటే ఇక్కడ ఉంటాడు, అక్కడ ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు. దండం పెట్టుకుంటే ఎక్కడైనా అతను స్వీకరిస్తాడు ఉంటే. లేకపోతే అసలు లేనే లేడు అనుకున్న వానికి ఇక అసలు దేని గురించి ఆలోచించాల్సిన అవసరమే ఉండదు అతనికి. ఎందుకంటే అతనికి తెలుసు ఇంకా ఇవన్నీ ఒక కల్పితాలు అనేటువంటి విషయము దేవుడిని నమ్మని వానికి తెలిసిపోతుంది. సో అలాంటి వాళ్ళు చాలామంది ఇంతకుముందు కూడా ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఒకప్పుడు అసలు ఐదు శాతం ఒక శాతం కూడా ఉండని వాళ్ళు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముప్పై శాతం మంది దేవుణ్ణి నమ్మని వాళ్ళు తయారయ్యారు. ఇప్పుడు కూడా మన దేశంలో ఇప్పుడిప్పుడు కూడా మన దేశంలో ఇది అభివృద్ధి చెందుతుంది. అంటే ఇది మంచా చెడ అనేది నాకు కూడా తెలియదు, కానీ ఇక్కడ గుడ్డిగా నమ్మడం అనేది తప్పు అనేది నా నా విశ్వాసం. ఎందుకంటే దేవుడు ఉంటే హీజ్ ఆల్మైటీ, ఉంటే అంతటా ఉంటాడు, గాల్లో ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు. లేకపోతే ఎక్కడా ఉండడు. గుళ్ళోనో మసీదులోనో చర్చిలోనో ఉంటాడంటే బడిలో ఎవరు ఉంటారు? బడిలో కూడా దేవుడే ఉంటాడు కదా. ఎక్కడైనా పల్లెలో అయినా దేవుడే ఉంటాడు, అడవిలో అయినా దేవుడే ఉంటాడు, పట్టణంలో అయినా దేవుడే ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు ఉంటే. లేకపోతే ఎక్కడ ఉండడు. దీన్ని విశ్వసించండి. నచ్చితే నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.